అండి, గుడ్ మార్నింగ్. నేను మీ Soujanya. Welcome back to Lasya Harshi YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే గోకరకాయ ఎగ్ కర్రీ. ఈ రెండింటి కాంబినేషన్లో ఎక్కువ మంది తిని ఉండరు, కానీ చాలా బాగుంటుంది కర్రీ అయితే. నేను ఇంతకుముందు ఒక ఆంటీ దగ్గర చూశాను, నేను కూడా చాలాసార్లు ట్రై చేశాను, చాలా బాగుంది. ఈరోజు అయితే గోరుచిక్కుడుకాయ, గోకరకాయ, గోరుచిక్కుడుకాయ అంటాం కదా, gokarikayaeggcurry ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేనైతే ఇలా ఫ్రెష్గా చుంచి పెట్టుకున్న గోకరకాయనైతే తీసుకుంటున్నాను. దీన్ని వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. నేను ఇది ఉడికించుకోవడానికి మంచి వాటర్, డ్రింకింగ్ వాటర్ అయితే గిన్నెలో పోసి అయితే పెట్టుకున్నాను. ఇలా కడగడం వల్ల ఏమన్నా దుమ్ము లాంటిది ఉంటే పోవడం కోసం నేనైతే వాటర్లో ముందుగా వేసి కడుక్కుంటున్నాను. మళ్ళీ మంచి వాటర్లో వేసుకుంటున్నాను ఉడికించుకోవడం కోసం. మొత్తం గోకరకాయనైతే వేసుకోవాలి. అన్నీ గిన్నెలో వేసుకున్నాను కదా ఉడికించుకోవడం కోసం. దీంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ పైన అయితే పెడుతున్నాను. ఇది ఎందుకు ఉడికించుకోవాలంటే పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికించినట్టయితే మంచిగా ఉడికిపోతుంది, పచ్చివాసన రాకుండా బాగుంటుంది. దానికోసం నేనైతే ముందుగా ఉడికించుకుంటున్నాను. మొత్తం లోపల ఉడికినప్పుడు ఇలా పొంగైతే వస్తుంది. మనం మూత పెట్టినట్టయితే గిన్నె మీద నుంచి ఇలా మొత్తం స్టవ్ పైన అయితే పడుతుంది. దానికోసం నేనైతే సగం అయితే ఓపెన్ చేసి పెట్టాను. ఇలా అది ఉడుకుతుంటే పచ్చివాసన అయితే బయటికైతే తెలుస్తుంది. ఇంకా కొద్దిసేపు అయితే ఉడుకుతాయి గోరుచిక్కుడుకాయలు. గోరుచిక్కుడుకాయ అయితే ఉడికింది. నేనైతే ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. కర్రీలో వేయడానికి పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్నాను.
ఏం కాదు, పడలే.
ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువ మెత్తగా ఉంటే బాగుండదు. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి నేను స్టవ్ అయితే ఆన్ చేసి గిన్నెనైతే స్టవ్ పైన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను హాఫ్ కేజీ గోరుచిక్కుడుకాయకి 3 పావుల నూనెనైతే పోస్తున్నాను. హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్స్ తొందర మగ్గడం కోసం కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు అయితే వేసుకుంటున్నాను.
ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసి ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా ఇలా కచ్చాపచ్చాగా రుబ్బి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. నేను సరిపడా పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను, కారం అయితే యూజ్ చేయట్లేదు. ఈ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఫ్రై అయ్యేంత వరకు నేనైతే మూత పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో ఎగ్స్ వేయడానికి వేరొక స్టవ్ పైన ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఎగ్స్ డైరెక్ట్ గోకరకాయలను వేయొచ్చు, కానీ అది పచ్చిగా ఎగ్ కొంచెం నీసు వాసన లాగా అనిపిస్తుంది కదా, దానికోసం నేను కొంచెం ప్యాన్ అయితే పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకొని ఎగ్ అయితే వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి కొంచెం నీసు వాసన రాకుండా ఉంటుంది. దీంట్లో నేనైతే ఏమి వేయను, ఓన్లీ ఎగ్ ఒకటే వేస్తాను. నేను 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనకి ప్యాన్ ఆయిల్ అంతా హీట్ అయిపోయింది. ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఇలా 4 ఎగ్స్ అయితే వేసుకున్నాను. సాల్ట్, మసాలాలు ఏమీ వేయను, ఓన్లీ పచ్చివాసన ఎగ్గు నీసు వాసన రాకుండా మంచిగా ఫ్రై అయిన తర్వాత, గోకరకాయ ఫ్రై అయిన తర్వాత ఈ ఎగ్గునైతే గోకరకాయలో వేస్తాను. ఈ గోరుచిక్కుడుకాయలో మొత్తం వాటర్ అయితే వంచేసుకున్నాను. మనకి పచ్చిమిర్చి, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు నేను అల్లం పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఈ అల్లం పచ్చివాసన పోయిన తర్వాత గోరుచిక్కుడుకాయనైతే వేసుకోవాలి. ఇలా అల్లాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ ఆమ్లెట్ని వేసుకున్నాం కదా, దీనిని ఎగ్స్ని నీలంని ఏం డిస్టర్బ్ చేయకుండా ఇంకొక వైపుకైతే కాల్చుకుంటున్నాను. రెండు వైపులు మంచిగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు మనకి అల్లం కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. నేను ఇందులో గోరుచిక్కుడుకాయనైతే వేసుకుంటున్నాను.
ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయనైతే మొత్తం వేసుకొని ఇది అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేంతవరకు మూత అయితే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకొక పక్కన మనకి ఎగ్ ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. మనకి గోరుచిక్కుడుకాయ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఆమ్లెట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఎగ్గునైతే వేసుకుంటున్నాను. కొంచెం ధనియాల పొడి, అలాగే రుచికి తగినంత సాల్ట్. మనం పచ్చిమిర్చిలో కొంచెం వేసాము, ఉల్లిగడ్డలలో కొంచెం వేసాము కదా, చూసి వేసుకోండి ఉప్పు అయితే. అలాగే గరం మసాలా కొంచెం. ఇలా అన్నీ వేసాక ఇది అంతా బాగా కలిసేటట్టు అయితే మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిపిన తర్వాత ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు ఒక 2 నుంచి 3 మినిట్స్ అయితే ఉంచి తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మనకిప్పుడు ఎలాంటి కారం అయితే దీంట్లో పట్టదు. నేనైతే పచ్చిమిర్చి యూజ్ చేశాను. ఇప్పుడు నేను కొత్తిమీర వేసుకున్నాక మూత అయితే పెట్టుకుంటున్నాను. ఒక 3 నిమిషాల తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. మనకి కర్రీ అయితే మంచిగా ప్రిపేర్ అయిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. మనకి ఫైనల్గా gokarikaya egg curry అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.